నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది ఇంతకుముందే అన్నయ్య షెడ్కి వచ్చిండు. ఈ రీల్ కూడా అన్నయ్యనే చేసిండు సార్. ఇది దీనికి సంబంధించిన సపరేట్ వీడియో కావాలంటే ఈ వీడియో చూపిస్తా సార్. ఈ గ్లాస్ కూడా ఓకే ఉంది సార్. ఇది ఈ ఫ్రంట్ టైర్, ఇది 60% ఉంటుంది సార్. ఇది ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. ఇంటీరియర్ కూడా బాగుంది సార్ ఇది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్ దీనికి, వెహికల్కి. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి అయితే ఎక్కడ ఏం అది లేదు, కానీ ముంగట ఒక బానట్ మాత్రం చేంజ్ ఉంది సార్ బండిది. డీజిల్ బండి సార్ ఇది. 1248 సీసీ ఇది, డీజిల్ ఇంజన్. ఒక రీడింగ్ కూడా గ్యారంటీ లేదు సార్ బండిది. బండి టోటల్ ఒరిజినలే ఉంది. బ్యాక్ బానట్ కూడా ఓకే సార్. వెనక టైర్ కూడా బాగానే ఉంది సార్ ఇది. ఇది ఒక్కటి ఉంది సార్, ఇది సొట్టా ఉంది. ఒక్క నిమిషం. అదే డోర్లు కూడా ఒరిజినలే సార్. ఈ రీడింగ్ ఒక్కటి గ్యారంటీ లేదు సార్. ఇది 1,18,278 కిలోమీటర్లు ఉంది. రీడింగ్ గ్యారంటీ కాదు. ఈ 1248 CC sir, 6 gear box ఇది. క్రూజ్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండికి. ఈ బండి ముంగట సీల్ టైర్లు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్ ఇది. ఈ ఒక్క చిన్న ఇక్కడ ఒక్కటి చిన్న అది ఉంది సార్, రస్ట్ వస్తే పెయింట్ వేసినట్టున్నది ఇది ఒకటి. ముంగట టైర్ ఓకే సార్, 80% ఉంది.
ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే ఉంది, కానీ ఇది ఒక బానట్టును షో పట్టు ఒక్కటి చేంజ్ అయింది సార్. ఇది ఈ బానట్. ఓకే,
వెనుక.
అవునా? రైట్
ఓకే,
రైట్.
ఉండండి. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 జూలై 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్నది మారుతీ ERTIGA VDI 2019 February manufacturing, 2019 May registration, 2034 May వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ ఏ గ్లాస్ మారలేక బానట్ పెయింటింగ్ అయింది. ఫ్రంట్ పొజిషన్లో బంపర్ రిప్లేస్ అయింది, అడ్డపట్టి కూడా రిప్లేస్ అయింది. ఇంజన్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎయిర్ బ్యాగ్ ఓపెన్ కాలేదు, రీడింగ్ గ్యారంటీ కాదు, టైమింగ్ చైన్ చేంజ్ అయింది. మారుతీ ERTIGA VDI 1248 CC డీజిల్ engine. ఇందులో 1498 కూడా ఉంటుంది. అది 7 gear box, 7 reverse తోటి 7 గేర్స్ ఉంటాయి. దీనికి రివర్స్ తోటి 6 గేర్ ఉంటాయి. ఇది 5 స్పీడ్ గేర్ బాక్స్, అది 6 స్పీడ్ గేర్ బాక్స్. ఇది మన దగ్గరికి ఒక కస్టమర్ అమ్మకానికి తీసుకొచ్చిండు నేను ఉన్నప్పుడే. అయితే సార్కు నేను బానెట్ అక్కడికి వెళ్ళి లావట్టినప్పుడు చూడంగానే బానెట్ పెయింట్ అయింది ఉంది కదా అని అన్న. అంటే సారు అన్న అంత దూరంకి వెళ్ళి ఏర్పాటు చేసినట్టుగా మనం రెగ్యులర్గా చేసే పని ఇదే కాబట్టి చెప్పిన సార్ అన్న, మరి మేము వీడియోలో అయితే బండికి ఇట్లా ఉందని క్లియర్గా చెప్తాం సార్, మీకు ఓకే అయితే ఇక్కడ పెట్టుకోరి, లేకపోతే లేదని చెప్పిన. అదే పర్లేదు అన్న, మీ వీడియోలు మీకు చూసిన నేను, మీరు ఎట్లయితే బండి గురించి ఉందో అదే చెప్పండి, నాకేం ప్రాబ్లం లేదు, నాకు రేట్ వస్తే అమ్ముకుంటా లేకపోతే లేదు అన్నాడు. అందుకోసమే మీకు కూడా ఆ విషయం చెప్తున్నా. సిల్వర్ కలర్ మారుతీ ERTIGA type 3 డీజిల్ బండి, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. బండికి 2 ఎయిర్ బ్యాగులు, ABS brake, 4 power windows, power steering, central AC, normal AC ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. నాలుగిటికి నాలుగు టైర్లు 80% ఉన్నాయి. బానట్ ఒకటి పెయింట్ అయింది, ఫ్రంట్ పొజిషన్లో బంపర్ రిప్లేస్ అయింది, ప్లస్ అడ్డపట్టి కూడా రిప్లేస్ అయింది, టైమింగ్ చైన్ చేంజ్ అయింది. 1,18,000 రీడింగ్ ఉంది, రీడింగ్ ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. కస్టమర్ ధర 10,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2019 రెండో నెలల తయారైంది, 2019 ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2035 ఐదో నెల వరకు జీవితకాలం, సారీ 2034 ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఈ తెలంగాణ బండికి ఎలాంటి లోన్ లేదు, మనం లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. రీడింగ్ గ్యారంటీ లేదు, టైమింగ్ చైన్ చేంజ్ అయింది, బానట్ పెయింట్ అయింది, ఫ్రంట్ పొజిషన్లో బంపర్ రిప్లేస్ అయింది, అడ్డపట్టి కూడా రిప్లేస్ అయింది. కస్టమర్ ధర 10,75,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి, వీడియోలో బండి నస్తాయి. ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికి కనుక్కోళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే 10 లక్షల పైన, 10 లక్షలకు ఓకే అయినా మీ దగ్గర ఒక 20,000, అతని దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటాం. 9 పైన, 9 నుంచి 10 లక్షల లోపు డీల్ అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 తీసుకుంటాం. నేను దగ్గర దగ్గర 20-25 డేస్ తర్వాత ఇప్పుడు కార్ల ముంగట వచ్చి నిలబడి వీడియో చేస్తున్నా సార్. చిన్న సర్జరీ అయింది నాకు, దానివల్ల తమ్ముళ్ళే వీడియోలు చేస్తే నేను అప్లోడ్ చేస్తున్నా. నేను ఇంకొక 20-25 డేస్ వరకు ఢిల్లీ వెళ్ళా. చాలామంది అన్న నేను ఢిల్లీలో ఉన్నా, ఇక్కడ ఒక వెహికల్స్ కోసం వచ్చినా తిరుగుతున్నాం, మీరు ఎక్కడున్నారని నాకు కాల్ చేస్తున్నారు. నేను ఎవరి ఫోన్లు కూడా లిఫ్ట్ చేస్తలేను, వాట్సాప్లో మెసేజ్లు కూడా నేను చూస్తలేను సార్. ఈ ఫోను ఏదైతే వీడియో తీస్తున్నా అందులో ఉన్న సిమ్ వేరే, నా ఏదైతే బిజినెస్కి సంబంధించిన సిమ్ వేరే ఉంటే అది ఇక్కడనే ఫోన్ ఇక్కడనే పెట్టుకోతున్నా. తమ్ముడు ఇంటికి పోయేటప్పుడు నాకు మళ్ళీ షెడ్ కాడ నుంచి ఇంటికి పోయేటప్పుడు నాకు ఇచ్చిపోతుండు. అప్పుడే వాళ్ళకన్నా ఇంపార్టెంట్ కాల్స్ ఉంటే చెప్తున్నా, లేకపోతే లేదు. దయచేసి వాళ్ళు తప్పుగా అనుకోవద్దు. నాకు చిన్న ఈ కాల్కు సర్జరీ అయింది, దానివల్ల ఈ రోజే నేను ఇక్కడికి షెడ్ కాడికి వచ్చిన, అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే మీరు 9885985158 ఆ నెంబర్ కాల్ చేయండి. మా నడుపుతమ్ముని నెంబర్ అది. ఆ నెంబర్ ఎప్పుడు ఆన్లైనే ఉంటుంది, లిఫ్ట్ చేస్తాడు. ఒకవేళ మీరు కాల్ చేసినప్పుడు ఫోన్ బిజీ వచ్చినా, కాల్ వెయిటింగ్ వచ్చినా మళ్ళీ కాల్ చేయరు సార్, ఎందుకంటే కాల్స్ బాగా వస్తున్నాయి. ఆ లిఫ్ట్ చేసేది ఒకడే ఉన్నాడు, మేము ఇద్దరం. చిన్న తమ్ముడేమో ఈరోజే తిరుమల వెళ్ళిండు, అందరి రేపు బర్త్డే ఉంది, పుట్టినరోజు సందర్భంగా స్వామివారి దర్శనం కోసం వెళ్ళిండు. 3-4 రోజుల దాకా వాడు రాడు. ఏదైనా ఉంటే మీరు విలాసాగరం సంతోష్ తోటి కాంటాక్ట్ గారు, నాకు కాల్ చేయకూడదు, నేను లిఫ్ట్ చేయ, తిరిగి కాల్ కూడా అయ్యా. నాకు చాలామంది మెసేజ్లు కూడా పెడుతుర్రు, ఆ మెసేజ్లు పెట్టినా నేను అవి రాత్రి చూసుకుంటున్నా, నేను రిప్లై కూడా ఇస్తలేను. ఈ బండి గురించి అయితే డీటెయిల్స్ మీకు క్లియర్గా చెప్పినా సార్. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చి బండి చూస్తా అంటే మా లొకేషన్ వచ్చేసి జగిత్యాల నుంచి ధరూర్కు బైపాస్ రోడ్ ఉంటుంది సార్. ఆ బైపాస్ రోడ్లో మీరు ఇటు కనెక్టింగ్ నిజామాబాద్ రోడ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మెయిన్ రోడ్ నుంచి ఒక 700 మీటర్స్ లోపల తీసుకుంటే రైట్ సైడ్ డౌన్లో మన షెడ్ ఉంటుంది. ఒకవేళ మీకు క్లియర్గా ఇంకా లొకేషన్ ఏమన్నా కావాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్లకు గోలకన్నా గోలకు మీ లొకేషన్ పంపమని మెసేజ్ పెట్టండి, మీకు లొకేషన్ షేర్ చేస్తాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.